Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా టిఫిన్స్, టీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఈరోజు అయితే లంచ్లోకి కాలీఫ్లవర్ కొంచెం శనగపప్పు వేసి కర్రీ అయితే చేస్తున్నా. ఓన్లీ కాలీఫ్లవర్ అయితే మనకు కర్రీ తక్కువ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి అది ఫ్రెష్గా ఉండనియండి, ఎలానా ఉండనియండి, ఖచ్చితంగా హాట్ వాటర్లో అయితే నానబెట్టే కర్రీ అయితే వండుతా. సో అందుకని హాట్ వాటర్లో అయితే కాలీఫ్లవర్ వేసేసా, కట్ చేసి పెట్టుకుంది. సో ఇంకా ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్కి వెజిటేబుల్స్ కట్ చేయమని అయితే అప్పగించేసి నేను బయట స్టెప్స్ అయితే ఊడ్చేసుకుంటున్నా అనమాట. సో అందుకనే వీడియో క్లిప్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి ఇచ్చారు. సో ఇంకా నేనైతే కర్రీ పొయ్యి మీద వేస్తూ ఉన్నాను. బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు. అసలు పెద్ద అవుతున్నాడు కదా, అసలు నవ్వంటే నవ్వు వాడు ఆటలకి. స్టీల్ బిందె అయితే లీక్ అవుతుంది, ఒక 2 వీక్స్ నుంచి లీక్ అవుతుంది. కాకపోతే అప్పుడు ఏంటి అంటే కొద్దిసేపు లీక్ అయ్యి ఆగిపోయింది. బట్ ఇప్పుడు ఏంటి అంటే అసలు మొత్తం వాటర్ లీక్ అవుతూనే ఉన్నాయి 2 డేస్ నుంచి. ఎందుకు అని చెప్పి చెక్ చేస్తే కింద హోల్ పడింది. ఇంకా మా హస్బెండ్కి చెప్తే తనేమో కొంచెం సబ్బు పెట్టారనమాట. చూడాలి వర్కౌట్ అవుతుందో లేదో. బిందె లైఫ్ టైమ్ 3 ఇయర్స్ అయిపోయిందనమాట. అంటే మాకు పెళ్ళైనప్పుడు ఇచ్చిన బిందె అది కొనుక్కుంది, ఇప్పటి వరకు అయితే ఉంది. ఇంకా అదైనా ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి, అరిగిపోతుంది కదా. నార్మల్గా అయితే ఇలా ఏమైనా అయితే ఎంసీల్ అనేది దొరుకుతుంది మనకి మార్కెట్లో, అదైతే తెచ్చి పెడతారు. కాకపోతే ఇంకా సబ్బు అవైలబుల్గా ఉంది అని చెప్పేసి సబ్బు అయితే పెట్టిండు. చూడాలి మరి అది వర్కౌట్ అయితే మీతో షేర్ చేసుకుంటా. అవును, నాకు ఒకటి అర్థం కాదు, వీడియోస్ చూస్తున్నారు కదా, మరి అదే చేతితో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుంది? ఇలాంటి వీడియోసే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అంతే తప్పించి నాకు ఏమొస్తుంది? ఇప్పుడు చెక్ చేసుకున్నాను, అసలు లిటరల్లీ చెప్తున్నా, ఎక్కడో ఒక 2-3% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ చూస్తున్నారు. 90% మంది అయితే అసలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. Thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. ఎందుకు అంటే మీకు ఎంత పనున్నా ఏదో ఒక టైంలో నా వీడియో చూస్తున్నారు అంటే పని ఆపుకొనే చూస్తున్నారు కదా. సో అంతగానం టైం నా వీడియోస్ పైన పెట్టినప్పుడు జస్ట్ ఒక్క చేయితో సబ్స్క్రైబ్ చేసేసుకుంటే నాకు కొంచెం యూజ్ అవుతుంది కదా. నమ్ముతారో లేదో ఇప్పటి వరకు వచ్చి నా సబ్స్క్రైబర్స్లో ఎవ్వరు కూడా నేను మా ఇంటి వాళ్ళతో చేయించుకున్న సబ్స్క్రైబర్స్ కాదు, నా అంతటా నేను వీడియోస్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్సే. అండ్ ఇంకొద్దిగా అలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఏంటి అంటే రీచ్ కొంచెం తొందరగా వస్తుంది అని చెప్పేసి అంతే. నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటి అంటే, నా వీడియోస్ చూస్తున్నారు కదా, మీకు ఎంతో కొంత నచ్చితేనే వీడియో అయితే చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు యూజ్ అవుతుందని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. నేను నార్మల్గా ఇలా మనకి అనలైటిక్స్ అవి చెక్ చేసుకుంటాం కదా, సో అందులోకి వెళ్ళి చెక్ చేసుకుంటే ఒకసారి చూసానమాట, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ చేసుకోని వాళ్ళ, ఇలా చెక్ చేసుకుంటుంటే కనిపించింది. సో అందుకనే వీడియోలో ఒక్కసారి అయితే చెప్తున్నాను.
ఎవరు దీన్ని నెగిటివ్గా అయితే తీసుకోవద్దు, జస్ట్ నా ఇంటెన్షన్ అంతే అది. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఖచ్చితంగా మా బుడ్డోడికి కలబడుతుందో ఏమో, మధ్యలో లేచి విసిగిస్తూ ఉంటాడనమాట. వాడిని మేనేజ్ చేస్తూ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే కంప్లీట్ చేస్తున్నా. నేను నిజంగా లిటరల్లీ చెప్తున్నాను కదా, వీడియోస్ పైన చాలా ఫోకస్ పెట్టుకుంటున్నా. ఎందుకు అంటే ఇంకా నాకు విసుగు వచ్చేస్తుంది కొద్ది కొద్దిగా. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా కూడా నాకు మానిటైజేషన్ అయితే అవ్వలేదు అని చెప్పి ఒక బాధ, బెంగ, ఏమంటారో ఇంకా అన్నీ అనేసుకోండి, అట్లా అయితే ఉంది. కాకపోతే అనుకోగానే రాదు కదా, ఖచ్చితంగా కష్టపడాలి. మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్ని పొందుతాము. నిజంగా చెప్తున్నా, నా వరకైతే ఈరోజు వీడియోలో అయితే నేను చెప్పాల్సింది ఒక్కటే, ఏంటి అంటే నేను చాలామంది అనుకున్నట్టు నేను అనుకున్నా, ఓహో యూట్యూబ్ ఛానల్ అంటే జస్ట్ ఏముంది, మన దగ్గర ఉన్న ఫోన్లో వీడియో రికార్డ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, పెట్టేసేయాలి, అంతే కదా, ఇందులో పెద్ద పనేముంది, ఇన్ని వీడియోస్ చేస్తే అమౌంట్ వస్తుందేమో అని నేను అనుకున్నా. కాకపోతే వన్స్ యూట్యూబ్లోకి అడుగు పెట్టిన తర్వాతే తెలుస్తుంది నాకు, అది ఒక 2 వీడియోలు 3 వీడియోలు పెడితే పోయేది కాదు. And first of all money అన్నది మైండ్లో నుంచి తీసేసి నార్మల్గా యూట్యూబ్ రన్ చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులు నేను మనీకే అనుకున్నా. కానీ ఇప్పుడు చెప్తున్నా, నాకు నన్ను ఎవరైనా గుర్తిస్తే చాలు బయట, అంతకు మించి ఇంకేమీ అక్కర్లేదు. అన్నీ తనంతట తానే మన దగ్గరకు అయితే వస్తాయి. ఏమో నా వరకు నేనైతే చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తున్నా, కానీ ఇంకా మంచిగా షూట్ చేయాలి, బట్ కుదరట్లేదండి. ఎన్నిసార్లు చెప్తున్నాను కదా నేను వీడియోస్లో, చిన్న బాబు ఉండడం వల్ల కుదరట్లేదు అని చెప్పేసి. సో అందుకనే చేయలేకపోతున్నా. బట్ ఖచ్చితంగా మంచిగా వీడియోస్ షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఏంటో ఎన్నెన్నో అనుకుంటాం, బట్ అన్నీ అవ్వాలి అంటే టైం రావాలి ఖచ్చితంగా ఎవరికైనా. ఆ టైం అనేది వస్తేనే సక్సెస్ తొందరగా వస్తుంది అనుకుంటున్నా. నేను చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నా ఆ డే ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి. ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తా అనమాట, ఎలాంటి వీడియోస్కి రీచ్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి. నార్మల్గా అయితే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న వీడియోస్కి రీచ్ ఎక్కువగా ఉంటుంది, బట్ అలాంటివి పెట్టొచ్చో లేదో అని మళ్ళీ ఒక డౌట్ అనమాట. ఎందుకు అంటే మనం యూట్యూబ్ ఛానల్ ఏ పర్పస్ మీద పెడతామో దానికి రిలేటెడ్ వీడియోస్ మాత్రమే పెట్టాలి. అన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర మిక్స్ చేసేస్తానంటే యూట్యూబ్ వాళ్ళు అస్సలు తీసుకోరు దాన్ని. సో అందుకని చెప్పేసి చాలా ఆలోచించి ఏది చేయాలన్నా చాలా ఆలోచించి చేయాలి. దీంట్లో మనకున్న మెదడుతో చేసేసామనుకోండి అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. చాలా వీడియోస్ చూసి అప్పుడు ఒక ఐడియాకి వచ్చి చేయాలి, అప్పుడే కానీ అది ఏదో 50-50గా నిలుస్తుంది.
ఇక్కడ కర్రీకి అయితే లిడ్ క్లోజ్ చేసేసాను. ఇంకా బయట మొత్తం కూడా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బుడ్డోడికి మా హస్బెండ్ స్నానం చేయిస్తున్నారు. వాడికి కావాల్సినవన్నీ అలా బయట ఎండలో అయితే పెట్టుకొని రెడీగా ఉన్నానన్నమాట. ఇంకా వాడు స్నానం చేసి వచ్చేలోపు నాకు ఒక 2 విజిల్స్ కూడా వచ్చేసాయి కర్రీవి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వెళ్ళి బుడ్డోడిని అయితే రెడీ చేసేస్తున్నాను. ఎందుకు అంటే ఇంకా వాళ్ళ డాడీ ఉన్నాడంటే ఖచ్చితంగా వాళ్ళ డాడీయే స్నానం చేయించాలి అని ఒక టాస్క్ పెట్టేస్తాడు. ఇంకా డాడీయే స్నానం చేయించాలి, డాడీయే రెడీ చేయాలి, అన్నీ డాడీయే చేయాలి, లేదంటే గోల చేసేస్తాడు. అందుకని చెప్పి తను స్నానం చేయిస్తుంటే నేను ఇక్కడ కర్రీ పని అయితే చేస్తున్నాను. ఆల్రెడీ హస్బెండ్కి ఆఫీస్కి టైం అవుతుంది. ఈరోజు 12 o'clock ఉండే అనమాట ఆఫీసు. సో అందుకనే మార్నింగ్ అయితే వెళ్ళలేదు. బట్ మార్నింగ్స్ వెళ్తేనే పని కొంచెం తొందరగా అయిపోతుంది అనిపిస్తుందండి నాకైతే. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే కుక్ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్స్ చేసేసుకొని ఇంకా హస్బెండ్కి అయితే లంచ్లోకి కర్రీ అయితే కట్టేస్తాను. రైస్ అయితే తీసుకెళ్ళట్లేదు. సో ఓన్లీ కర్రీ ఒకటి ప్యాక్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది లంచ్ బాక్స్ పని. పిల్లలు బత్తెలో ఉన్నప్పుడు, డ్రాయర్స్ పైన ఉన్నప్పుడు, డైపర్స్ పైన ఉన్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తే మనకి స్ట్రైక్ పడుతుంది. అందుకని చెప్పి నేను ఇంకా బాబుకి రిలేటెడ్ ఎక్కువగా వీడియో ఏం షూట్ చేయట్లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ మొత్తం వంటదే ఉంది. కానీ బ్యాక్గ్రౌండ్లో ఇది అయిపోయిన తర్వాతకి బాబుని కూడా రెడీ చేసిన అనమాట. ఫస్ట్ వాడిని రెడీ చేసేసి తర్వాత నేను ఫ్రెష్ అప్ అవుతా, లేదు అంటే ఇంకా మళ్ళీ ఎందుకు టైం వేస్ట్. అండ్ వాడికి స్నానం చేయించేటప్పుడు మొత్తం నన్ను కూడా తడిపేస్తాడనమాట. అందుకనే ఫస్ట్ వాడికే స్నానం అయితే చేపిస్తాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇంకా బుడ్డోడు కొన్ని పప్పలు ఇయ్యనంటే వాళ్ళ డాడీ పేలాలు అయితే వేసి ఇచ్చాడు. సో అవైతే తింటూ ఉన్నాడు బయట. ఇక్కడికే ఆల్రెడీ బాబుని రెడీ చేయడం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాతకి నేను కర్రీ మూత ఓపెన్ చేసినాను అనమాట. నాకు ఎక్కడ వస్తువులు అక్కడ లేకపోతే అసలు చాలా చిరాకు వచ్చేస్తుంది. మా హస్బెండ్ ఏమో తీసిండు, నేను మళ్ళీ తీసి అక్కడ పెట్టినా. ఇంకా అవి బాగాలేవు, ఎలాగో కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి మళ్ళీ అవి డస్ట్బిన్లో వేసేసి అది డబ్బా అయితే తోమడానికి పెట్టేశాను. కర్రీ అయితే కుక్ అయిపోయింది. రైస్ అయితే పెట్టేసా స్టవ్ పైన. అండ్ అలాగే హస్బెండ్కి కర్రీ కూడా కట్టేసిన అనమాట. ఇంకా తన ఆఫీస్కి వెళ్ళాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలు అయితే ఆరేయడానికి పైకి వచ్చాను. ఈరోజు తల స్నానం చేసా, సో that నాకు లేట్ అయిపోయింది. అందుకని చెప్పి పూజ ఏం చేయలేదు, అక్కడికే 12 అయిందని చెప్పి. ఇంక ఈ బెడ్షీట్ బొంత అయితే బుడ్డో డైపర్ కొద్దిగా లీక్ అయింది అనుకుంటా, పచ్చిగా అయిపోయింది. అలానే మడత పెట్టేస్తే నైట్కి చల్లగా ఉంటుందని కొద్దిసేపు అయితే అలా ఎండలో వేసాను. కొద్దిగా లీక్ అయిన దానికే ఉతకాలనుకోండి, నేను డైలీ ఉతకాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇట్లా ఎండలో అయితే ఆరబెట్టేస్తా కొద్దిసేపు. మరి డైలీ ఉతకాలి అన్నా ఉతకలేం కదా, అందుకని చెప్పేసి. సో ఇక్కడ చూడండి బెడ్షీట్స్ తీస్తున్నా. పక్క బిల్డింగ్ పైన వాళ్ళు ఏదో ఆరేసారనుకుంటా పైన. ఇంకా పావురాలన్నీ అక్కడే చేరుకున్నాయి.
పావురాలే అనుకుంటా, అక్కడే చేరుకున్నాయి. ఒక్కటేసారి ఎగరగానే నేనైతే షాక్ అయిపోయినా, ఇన్నిగనం ఎక్కడి నుంచి వచ్చాయా అని చెప్పి. తర్వాత చూస్తే వాళ్ళు ఆరేసిన వాళ్ళు పైకి వచ్చారు, అందుకని చెప్పి ఇవన్నీ ఎగురుతూ వెళ్ళాయి. పోనీ వెళ్ళిపోయాయి అంటే వాటికి కూడా ఎంత క్యూరియాసిటీ ఉందో చూడండి. తను వెళ్ళిపోతే మళ్ళీ వెళ్ళొచ్చు అని చెప్పి అక్కడక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఆ బిల్డింగ్ మీద కొన్ని, ఈ బిల్డింగ్ మీద కొన్ని అలా అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే మొత్తం అవే తిరుగుతూ ఉన్నాయి. అసలు మీరు వీడియోలో కూడా కనిపిస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇటు నుండి అటు, అటు నుండి ఇటు వెళ్తూనే ఉన్నాయి. జుట్టు అయితే విపరీతంగా హెయిర్ లాస్ అవుతుందండి. అసలు చూస్తున్నారు కదా, ఒక తోకలాగా అయిపోయింది. ఎందుకు ఇంతలా హెయిర్ ఫాల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. నార్మల్గా నాకు చాలా థిక్ హెయిర్ ఉండేది, బట్ చాలా థిన్ అయిపోయింది హెయిర్. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే ఏడుపు వస్తుందన్నమాట, ఇంత హెయిర్ లాసా అని చెప్పేసి. ఇంకా అయ్యేదాన్ని మనం ఆపలేము, వచ్చేదాన్ని మనం ఆపలేము, అలా అడ్జస్ట్ అయిపోతూ ఉండాలి అంతే. ఎందుకు ఇలా హెయిర్ ఫాల్ అవుతుంది అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. నాకు తెలిసి బుడ్డోడు మాట్లాడుతున్నందుక, లేదు అంటే ఏవైనా ఐరన్, విటమిన్స్ ఇలాంటివి ఏమైనా తగ్గితే కూడా హెయిర్ ఫాల్ అవుతుంది అంటారు కదా. సో దానివల్ల దేనివల్లనో నాకు అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. హాస్పిటల్కి వెళ్ళడమా ఏంటి అనేది ఫర్దర్గా ఆలోచిస్తాను. ఇలానే ఉంటే గుండైపోతుందేమో అని భయం వేస్తుంది. ఇంకా గుండుతో వీడియోస్ చేయాలేమో అనుకుంటున్నా. ఎంత హెయిర్ని పట్టించుకోవద్దు అనుకున్నా అది ఊడే ఊడుని చూస్తే ఇంకా బాధ వేసేస్తుంది అనమాట, ఏడుపు వస్తుంది ఒక్కొక్కసారి. ఇంకేం చేస్తాం, ఏది శాశ్వతం కాదు కదా, ఇంకా హెయిర్ శాశ్వతంగా ఉంటుందని మనం అనుకోలేము. అన్నీ నేనే అంటా, ఒక్కొక్కసారి కాంప్రమైజ్ అయిపోదాం అనుకుంటా, బట్ ఒక్కొక్కసారి అస్సలు అవ్వదు. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే హెయిర్ కట్ చేయించేసుకుందామా, నార్మల్గా ఇలా లేయర్ కట్ అలా చేస్తారు కదా, అలా చేపించేసుకుంటే అయిపోతుందేమో, చూడ్డానికి హెయిర్ కూడా బాగా కనిపిస్తుంది అండ్ మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది, టెన్షన్ ఉండదు. సర్లే హెయిర్ కట్ అయినా చేయించుకున్న డిజైన్గా అనిపిస్తుంది. బట్ నాకు అంతంత కాస్ట్ పెట్టి చేయించుకోవడం కూడా ఇష్టం లేదు. దట్టు నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. అంటే మరీ లాంగ్ కూడా అక్కర్లేదు, నాకున్న హెయిర్ సరిపోతుంది. బట్ కాకపోతే కొంచెం థిక్గా ఉంటే బాగుంటుందని చెప్పాను. చూసారు కదా ఎన్ని వెళ్తున్నాయో అసలు, అందుకే మళ్ళీ వీడియోలో కనిపిస్తున్నాయా లేదా అని చెప్పి ఒకసారి చూసాను అనమాట. ఇంక ఈ తాడుపైన ఆరేసి ఇంకో తాడుపైన కూడా ఆరేస్తున్నా. ఫుల్ కోల్డ్ నాకు బుడ్డోడికి అసలు తగ్గట్లేదు. ముక్కు ఒకటే కారుడే కారుడు, లేదా బ్లాక్ అయిపోతున్నాయి నోస్లు. ఎంత మెడిసిన్ వేసుకున్నా తగ్గట్లేదు. ఏంటో ఏమో జలుబు మా ఇద్దరికే వస్తుందా ఈ లోకంలో, నాకు అస్సలు అర్థం కాదు. ఊరికే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. బట్టలు ఆరేయడం కంప్లీట్ అవ్వగానే కిందికి వెళ్ళిన తర్వాతకి బుడ్డోడికైతే లంచ్ తినిపించేసాను. ఆ తర్వాత వాడిని పడుకోబెట్టేసి నేను కూడా లంచ్ కంప్లీట్ చేసుకొని ఉన్న గిన్నెలన్నీ తోమేసా. కౌంటర్ టాప్ కూడా క్లీన్గా చేసేసుకున్నా. రోజు నల్లు వస్తుంది అనమాట, సో అందుకని చెప్పేసి మళ్ళీ బిందెలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ మర్చిపోయా, తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్నా అనమాట.
సో నా వీడియో ఇక్కడి వరకు చూసారు కదా, చూసినందుకైతే అందరికీ చాలా thanks అండి. అండ్ ప్లీజ్, నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఎవరైతే నా వీడియోస్ని టైం పెట్టుకొని చూస్తున్నారో వాళ్ళు అదే చేయితో కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చూసినందుకు నాకు ఎంతో కొంత యూజ్ అవుతుందన్నమాట. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి అబ్బా ఇలానే. ఇంకా చెప్పాను కదా చూడండి, ఈ బిల్డింగ్ మీద కొన్ని, ఆ బిల్డింగ్ మీద కొన్ని, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని ఎదురు చూస్తూ ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏదో ఆరేశారు, సో అందుకని చెప్పేసి అలా ఉన్నాయి. కానీ ఈవినింగ్ లోపు ఉంచుతాయో లేవో డౌటే, అంతలా అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా చెప్పాను కదా, మొత్తానికైతే ఇల్లు క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది, కిచెన్ క్లీనింగ్. బిందెలు అయితే మర్చిపోయా అని చెప్పేసి మళ్ళీ అయితే బిందెలు కూడా తోమేసుకున్న తర్వాతకి మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేసా అనమాట. అట్లుంటుంది మనతోటి, ఏదైనా పని అనుకుంటా కానీ మర్చిపోతా, మర్చిపోయా అని వదిలేయను, మళ్ళీ అయినా సరే చేసేస్తానమాట. ఇంతే మరి వీడియో. వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Until then stay tune to our channel. Bye, love you all.